హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో మనం పత్తిలో పత్తి నాటిన పది నుండి పది ఇరవై రోజుల మధ్యలో మొదటి పిచికారీగా చేయవలసింది కలుపు మందుకు ఈ ఆదామా కంపెనీ వారి AGIl అనే మందు గురించి తెలుసుకుందాం. సో పత్తిలో ఏ ఏ రకాల జాతి సంబంధించిన కలుపు మొక్కలను మనం నివారణ చేయవచ్చు అనేసి తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మనకు ఆదామా కంపెనీ వారి AGIl అండి. మనకు పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత అయితే దీన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇది కలుపు సమస్య అంటే మనకు ఆకు జాతి సంబంధించిన అన్ని రకాల కలుపు సమస్యను పూర్తిగా మనకు నివారణ అయితే చేయవచ్చు. ఇది మనం స్ప్రే చేసిన సమయం వచ్చేసి ఈ పొద్దున ఎనిమిది నుండి పది లోపల మనం స్ప్రే చేసుకుంటే ఈ రోజంతా ఎండలో మనకు ఈ దీని యొక్క ప్రభావం ఎక్కువగా చూపి చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మనకు కలుపు సమస్య అనేసి తక్కువగా ఉండి మనకు దిగుబడి సమస్య పెరిగ పెరుగుతుంది. సో దానివల్ల మనకు ఖర్చు తగ్గిపోయి మంచి దిగుబడి అయితే పొందే ఆస్కారం ఉంటుంది. సో AGIl అనేది మందు మనం ఒక ఎకరానికి వచ్చేసి యాభై ఎంఎల్ బాటిల్ ఉంటుంది. అది వంద నుండి నూట ఇరవై లీటర్లో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని ఒకసారి మాత్రమే స్ప్రే చేయాలి. సో మరలా రెండోసారి కనుక స్ప్రే చేస్తే ఈ మొక్కలు పత్తి మొక్కలు అయితే చనిపోయే ఆస్కారం ఉంటుంది. అందువలన మొ ఏదైతే గడ్డి ఉందో గడ్డి మొత్తం తడిసేటట్లుగా స్ప్రే చేసుకుంటే మనకు పూర్తిగా నివారణ అయితే చేసే అవకాశం ఉంటుంది. దీని యొక్క రిజల్ట్ రెండు మూడు రోజుల్లో మనకు రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉన్నది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు. Like, comment, share.